Hi guys, welcome to my channel Keerthi Raj Kumar. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం గాయస్. ఈ రోజు వచ్చేసి అందరికీ హ్యాపీ రాఖీ అనమాట. మేమైతే వెళ్ళలేకపోయాం గాయస్. ఎందుకు వెళ్ళలేదు ఏమనేసి నేనైతే వీడియో లాస్ట్ అయితే చెప్తానమాట. చాలా అంటే చాలా బాధగా ఉందన్నమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ప్రతి ఇయర్ కడతాను, ఒకే ఒకసారి అయితే కట్టలేదన్నమాట. మిగతా అన్ని నాకు తెలిసినప్పటి నుంచి నేనైతే ప్రతిసారి కడుతూనే ఉన్నాను అనమాట మా అన్నకు రాఖీ అయితే. ఎందుకో పొద్దున్నే చాలా మూడీగా ఉందన్నమాట. ఎందుకో ఏమో, రాఖీ అంటే ఒక సెలబ్రేషన్ కాదు, అంటే గ్యాదర్ అవుతాం కదా, ఫ్యామిలీ గ్యాదరింగ్ లాంటిది అనమాట. మాకై నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మింగిల్ అవుతాము, అందరు కలుస్తాము, ఎంజాయ్గా ఒక ఒక మెమరీ అనమాట. సంవత్సరానికి ఎన్ని ఫెస్టివల్స్ వచ్చినా అది రాఖీ అనేది మాకు చాలా అంటే చాలా మెమొరబుల్ డే అనమాట. అలాంటిది అస్సలు ఈసారికి అయితే వెళ్ళలేదన్నమాట నేను. చాలా అంటే చాలా బాధగా ఉంది. యాక్చువల్గా టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాం అనమాట వెళ్ళాలని చెప్పేసి. సెవెంత్కి అయితే బయలుదేరి ఉండాలి ఇక్కడి నుంచి అయితే. కాకపోతే ఇంకా కొన్ని రీజన్స్ వల్ల వెళ్ళలేదన్నమాట. మా ఆయనకైతే డ్యూటీ ఉంది, అందుకనేసి ఇంకా టికెట్స్ అయితే క్యాన్సిల్ చేయించేసాము. కరెక్ట్గా ఈరోజు ఆఫ్టర్నూన్కి అయితే దిగేసి ఉంటాము, అంటే నైన్త్ ఆఫ్టర్నూన్కి అయితే దిగేసి ఉంటాము. బ్యాడ్ లక్ ఏమో ఈసారి అయితే చాలా అంటే చాలా బాధగా ఉంది. ప్రతిసారి రాఖీ కడతాను అనమాట. రాఖీ కట్టి గిఫ్ట్ కూడా, అంటే ఇంకా నా నేను చాలా చిన్నప్పుడైతే గిఫ్ట్స్ కూడా ఇస్తాను అనమాట. అవంతా చాలా అంటే చాలా మెమొరబుల్గా ఉంటుంది. ఇంకా ఈసారి కట్టలేదనమాట, అందుకని రాఖీ అయితే పంపించేశాను మా చెల్లి ద్వారా. వాళ్ళైతే పొద్దున్నే వెళ్ళిపోయారు. ఇంకా ఏం చెప్పాలో తెలియట్లేదు అనమాట. ఏడుపు వస్తుంది. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసి వీడియో కాల్ చేసి చేసి పొద్దున్న నుంచి వాళ్ళైతే సతాయిచ్చేస్తున్నాను అనమాట గాయస్. చాలా అంటే చాలా సతాయిచ్చేస్తున్నాను మా అక్కని మా చెల్లిని అయితే. వస్తాను నేను వస్తాను నేను వస్తానని చెప్పేసి, కానీ వెళ్ళడానికి కుదరలేదనమాట. మా ఆయనకైతే డ్యూటీస్ ఉంది ఇక్కడ, పర్టికులర్గా ఈ మంత్ నుంచి ఏమో డ్యూటీస్ అయితే ఫుల్గా ఉందన్నమాట. అందుకనేసి లీవ్ అయితే క్యాన్సిల్ చేసామన్నమాట. ఇంకా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అయితే మా వాడు ఇక్కడ కడతాన్నారనమాట. మా చెల్లి వాళ్ళ పాప అయితే వాడు కూడా అడుగుతూనే ఉన్నాడు, నాకెవరు రాఖీ కట్టరా నాకెవరు రాఖీ కట్టరా అని చెప్పేసి. ఇంకా స్కూల్లో అయితే నిన్న ఫంక్షన్ అయితే జరిగిందనమాట. ఇంకా స్కూల్లో పిల్లలే ఇంకా వాడికి రాఖీ అయితే కట్టేస్తాడు. ఇంకా అప్పటి నుంచి కొద్దిగా సైలెంట్ అయితే అయ్యాడనమాట. మళ్ళీ పొద్దు నుంచి స్టార్ట్ చేశాడు, నాకెవరు రాఖీ కడతారు నాకెవరు రాఖీ కడతారు అని చెప్పేసి. ఉంటది కదా ప్రతి ఇయర్ అందరు పిల్లలు అయితే ఇక్కడ కట్టుకుంటున్నారనమాట. ఇంకా మా ఇంటికైతే చెప్పాను వాడికి కూడా ఒక రాఖీ తీసుకుని వస్తే నేనే కట్టేస్తానని చెప్పేసి. బట్ చూడాలి, మా ఇంటికైతే చాలా లేట్ అయిపోతుంది, రాత్రి ఎప్పుడో వస్తున్నాడు అనమాట. ఇంకా ఏమో ఎలా జరుగుతుందో ఏమో, చా ఇక్కడే మనిషి మనిషి మాత్రం ఇక్కడ నన్ను మనసు అయితే అక్కడే ఉంది. వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి చాలా ప్లాన్ చేసుకున్నా. అన్ని లీవ్స్ని జూలైలో వెళ్ళాల్సింది, జూలైలో కూడా క్యాన్ అంటే జూన్లోన జూన్ లాస్ట్ అనుకుంటా అప్పుడు వెళ్ళాల్సింది, అది కూడా క్యాన్సిల్ చేసుకొని ఇంకా ఆగస్ట్లో వెళ్తాము రాఖీకి అని చెప్పేసి ఫుల్గా ప్రిపేర్ అయ్యి ఇంకా శారీస్ కూడా తెప్పించుకున్నాను అనమాట. ఇంకా రాఖీ వస్తుంది కదా అని చెప్పేసి. బట్ ఏమో ఈసారి బ్యాడ్ లక్ అనమాట. ఇంకా నుంచి కడతానో కట్టానో తెలియట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదైతే చాలా ఏడుపు వచ్చేస్తుంది, మాట్లాడడానికి కూడా కావట్లేదు.
ఏమో ఇంకా ఇంకా ఇంకేం చేయలేము. అందుకే ఇంకా రాఖీ అయితే ఇచ్చి అయితే పంపించేసాను మా చెల్లి దగ్గర. మా అన్న యాక్సెప్ట్ చేస్తాడో చేయడో, ఫస్ట్ ఆఫ్ ఆల్ రాఖీ కట్టించుకుంటాడో కట్టించుకోడో, రాలేదు కదా. పొద్దున్నే మెసేజ్ చేశాడనమాట, వస్తానవా లేదా అని చెప్పేసి, ఇంకా రాలేదని చెప్పేసాను అనమాట. అప్పుడు చెప్పినప్పుడు ఇంకా చాలా అంటే చాలా బాధ వేసింది అనమాట. ఫస్ట్ మెసేజ్ చేస్తానే హ్యాపీ రక్షాబంధన్ పెట్టాడు, తర్వాత ఇంకా వస్తున్నారామా అని చెప్పేసి అడిగాడు. అంతే, ఇంకా దానికే జలపాతం కళ్ళల్లో నుంచి నాకు ఫుల్గా కారిపోయింది అనమాట. ఎంత మిస్ అవుతుంటారో ఏమో అని చెప్పేసి, వాళ్ళు మిస్ అవుతుంటారో లేదేమో కానీ నేనైతే చాలా అంటే చాలా మిస్ అయిపోతున్నాను వాళ్ళనైతే. చాలా అకేషన్స్ మిస్ అయిపోయాను, చాలా అంటే చాలా. అందుకనేసి లీవ్ అయితే క్యాన్సిల్ చేయించుకున్నాం అనమాట. జూలైలో వెళ్ళాల్సింది కూడా ఆగస్టులో అయితే పక్కగా వెళ్తాము అని చెప్పేసి, ఇంకా లాస్ట్కి అది కూడా క్యాన్సిల్ అయిపోయింది అనమాట. ఇంకెప్పుడు వెళ్తామో కూడా తెలియట్లేదు అసలుకి. ఇక్కడ డ్యూటీస్ అయితే చాలా అంటే చాలా హార్డ్గా ఉంది, అంటే కష్టంగా ఉందన్నమాట. చూడాలి ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది. ఇంకా మా వాళ్ళు అయితే వీడియోస్ అయితే తీసి పెడతామన్నారు, చూద్దాం ఈసారి ఎలా చేస్తారో ఏమో అని చెప్పేసి. ప్రతిసారి ప్రతి అకేషన్లో ఉంటాను, ఇప్పుడు సిక్స్ మంత్స్గా ఒక్క అకేషన్లో కూడా లేదనమాట. అదే చాలా అంటే చాలా బాధ. అంటే ప్రతి ఒక్క దానికి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అనమాట. ఎక్కువ మా అన్న మా అక్క వాళ్ళే అనమాట. అంటే మా అన్న ఎక్కువ, చాలా అంటే చాలా ఎక్కువ అనమాట. ఒక్కసారి కాదు, ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అయ్యే ఉంటామన్నమాట. మా అన్న ప్రతి ఒక్క దానికి ఇన్వాల్వ్ అవుతాడు మాతో అయితే. నాతో పర్టికులర్గా నేను చెప్తాను, నేను ప్రతిసారి ఫోన్ చేసి పిలిపించుకొని మరీ కడతా అన్నాను. లాస్ట్ టైం కట్టలేదు అనుకుంటాను, లాస్ట్ లాస్ట్ టైం లాస్ట్ టైం అనుకుంటాను, లాస్ట్ టైం కట్టలేదు. లాస్ట్ టైం కాదు, దానికి ముందు సార్ అనమాట. మా వాడు చిన్నగా ఉన్నప్పుడు కట్టలేదు, ఎందుకో కట్టలేదు, టైం బాగాలేదని చెప్పేసి అంటున్నారు. నైన్ థర్టీకి అంతా సెవెన్ థర్టీ సంథింగ్ ఏదో దాని రీజన్స్ వల్ల కట్టలేదన్నమాట. బట్ లాస్ట్ టైం అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వీడియో ఉంటే పక్కనైతే వీడియో యాడ్ చేస్తాను. లాస్ట్ టైం ఎంజాయ్ చేసిన వీడియోస్ అది ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే అది మెమరీస్లో ఇంకా తిరగతానే ఉందన్నమాట. అంత బాగా ఎంజాయ్ చేసాము, వెళ్ళాము, మంచిగా ఎంజాయ్ చేసాము. మా అన్న కూడా లీవ్ మా అన్న కూడా డ్యూటీకి లీవ్ తీసుకొని ఫుల్గా ఎంజాయ్ చేసాము అనమాట.
ఇంకా నైట్ అయితే ఇంకా సెవెన్ థర్టీ ఎయిట్కి ఏమో ఆ టైంలో అయితే మా సిస్టర్స్కి అయితే కాల్ చేశాను అనమాట. ఇంకా ఎలా రెడీ అవుతున్నారా లేదా, ఇంకా కట్టేశారా లేదా అని చెప్పేసి ఇంకా అక్కడైతే వాళ్ళతో అయితే మాట్లాడుతున్నా. ఇదైతే మా అక్క అనమాట. మా వాడితో వెనకాల మా వాడితో మాట్లాడుతాను బాబుతో అయితే. ఇంకా మాట్లాడేసాక ఇంకా మా ఆయన అయితే వచ్చాడు. ఇంకా ఇంట్లో డల్గా కూర్చొని ఉన్నాను, ఇంకా రా అని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే బయట తీసుకొని వెళ్ళి ఇంకా రాఖీ అయితే తీయించాడనమాట. ఎవరికి కట్టాలి ఏమని చెప్పేసి చూస్తా ఉండండి లాస్ట్ వరకు ఎవరికి కట్టాలని చెప్పేసి తెలుస్తుంది. రాఖీ అయితే మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, బీహార్లోనే ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడైతే రాఖీ షాపింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా రాఖీ తీసుకొని ఇంకా స్వీట్
నైన్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చాం రాఖీలకి అయితే. ఇక్కడ ఫుల్ రష్ అనమాట, మొత్తం అయిపోయింది. ఇంటి దగ్గర అయితే రెండు రోజుల ముందు నుంచే స్టార్ట్ అయి ఉంటుంది రాఖీ సందర్భాలు అంటే సెలబ్రేషన్స్. ఇక్కడ చూడండి మిడ్ నైట్ అంటే లేట్ నైట్ వచ్చాను.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం గాయస్. ఇప్పుడు నెక్స్ట్ రాఖీ కట్టడం మాత్రమే. ఇంటికి వెళ్ళి ఇవన్నీ సర్దుకొని ఇంకా రాఖీ అయితే కడతాము. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూసేయండి.
ఇంకా రాఖీ తీసుకొని ఇంతకుముందే చెప్పాలనుకుంటాను, తెలుగు వాళ్ళు ఉన్నారని చెప్పేసి విజయవాడ వాళ్ళైతే ఇంకా అక్కడికైతే రాఖీ తీసుకొని అయితే వచ్చేసాను అనమాట అన్నకు కట్టడానికి. ఇంక ఇక్కడైతే వాళ్ళ బాబు అనమాట వీడు అంశు, చాలా అంటే చాలా క్యూట్ బాయ్, చాలా క్యూట్గా ఉంటాడు. ఇంకా వాళ్ళ డాడీకే అనమాట రాఖీ కట్టడానికి అయితే వెళ్ళాను. ఇంకా మా ఆయన అయితే వాడితో ఇంకా యూనిఫామ్ కూడా తీయలేదు మా ఆయన అయితే. ఇంకా డైరెక్ట్గా ఇంకా అక్కడి నుంచి డ్యూటీ నుంచి వచ్చాడు. ఇంకా నేను డల్గా ఉండి చూసి ఇంకా డైరెక్ట్గా ఇంకా రాఖీకి అయితే తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ వెళ్ళే కొందికి ఇంకా మా అన్న అయితే ఫోన్ చేశాడనమాట, రాఖీ అందరూ కట్టేశారనమాట. ఇంకా అదే మాట్లాడుతున్నాము, ఏం రాలేదు సరే సరే అని చెప్పేసి ఏదో కామెడీగా మాట్లాడుతున్నాం అనమాట. ఇంకా అప్పటికి వాళ్ళకైతే నెట్వర్క్ అయితే రాలేదు. ఇంకా ఇంక ఇక్కడైతే మా ఆయన అంటే అప్పుడే వచ్చాడనమాట కదా, అందుకే మా ఆయన మా అన్నకైతే చూపిస్తున్నాను. ఇంక లే ఎందుకు రాలేదు ఏమని చెప్పేసి అంటే ఇంకా లేట్ అవుతుంది, ఇంత ఇంత టైం అవుతుంది, డ్యూటీ జరుగుతుంది అనమాట ఇక్కడ అని చెప్పేసి ఇంకా మా అన్నకైతే చూపించేస్తున్నా. మొత్తానికి నెట్వర్క్ అయితే ఇక్కడ అసలు శుద్ధంగా రావట్లేదు అనమాట. వాళ్ళకి రావట్లేదో నాకు రావట్లేదో తెలియదు. ఇంకా ఇంకా నెట్వర్క్ రాలేదని చెప్పేసి ఇంకా మా చెల్లి అయితే బయట వచ్చి ఇంకా నాతో అయితే మాట్లాడడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. బాగా జరిగింది రాగి, నువ్వు ఒకటే మిస్ అయిపోయినా అని చెప్పేసి ఇక్కడ గుచ్చి గుచ్చి అడుగుతానే ఉందన్నమాట. ఏం ఏడుస్తున్నావా ఏడుస్తున్నావా, ఏడుపు రాకపోయినా ఇంకా వీళ్ళే అడిగి అడిగి ఏడుపు తెప్పించేస్తున్నారనమాట. మళ్ళీ నెట్వర్క్ అయితే పోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అక్కడ రాఖీ కట్టడానికి అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా మా వాళ్ళతో అయితే మాట్లాడేసాను అనమాట. ఇంకా వాళ్ళకి టైం అవుతుంది, ఇంకా రాఖీ కట్టాలని చెప్పేసి ఇంక ఇక్కడైతే వాళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి నేనైతే రాఖీ కట్టాలని చెప్పేసి అనుకున్నాను. ఇంకా డైరెక్ట్ అయితే రాఖీ తీసుకుని అక్కడికి వెళ్ళిపోయాం. మా ఆయన ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు, వర్షం పడుతుంది అనేసి. ఇంకా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఇంకా రాఖీ కట్టేసి ఇంకా ఒకేసారి ఇంటికి వెళ్ళిపోతాము అని చెప్పేసి ఇక్కడైతే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ ఆ అమ్మాయి అయితే రాఖీ అయితే కడుతుందన్నమాట గైస్. ఇక్కడ మా వాడు చూడండి చిన్నోడు, వాడు వాళ్ళ బాబు అనమాట. చాలా అంటే చాలా అతి, ఇప్పుడే నడక నేర్చుకుంటున్నాడు అనమాట. చాలా అంటే చాలా అతి. ఇదే అనమాట మేము తీసుకుని వచ్చిన గిఫ్ట్ అయితే. ఇంకా లాస్ట్ మినిట్లో ప్రోగ్రామ్ అయితే అనుకున్నాం అనమాట. అసలుకి వర్షాలు అనమాట, ఇక్కడ వర్షం చాలా అంటే చాలా వర్షం, బయట వెళ్ళడానికి కూడా టైం లేదు. ఇంకా దాంతోపాటు మా ఆయనకి కూడా ఇంకా అసలు టైమే లేదు కాబట్టి ఇంకా మేమైతే ఇంకా సింపుల్గా లా ఇంకా వర్షం కొద్దిగా నిలిచిందనేపాటికి అప్పుడైతే వెళ్ళామన్నమాట. షాపింగ్ కూడా బయట నైన్కి వెళ్ళాము. ఇంకా ఇక్కడైతే మా ఆయనకైతే బొట్టు పెట్టి ఇంకా పూ రాఖీ అయితే కడుతుందన్నమాట అమ్మాయి. మా ఆయన అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట ఈసారి. ఎప్పుడో వాళ్ళ చెల్లి ఎప్పుడో ఒకే ఒకసారి కట్టిందంట, ఇంకా ఇప్పుడు రాఖీ అమ్మాయి కట్టే కొందికి ఇంకా చాలా అంటే చాలా హ్యాపీ ఆనందంలో మునిగి లేసాడనమాట మా ఆయన అయితే. నాకు కూడా మంచిగా అనిపించింది, తను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. ఇంకా మంచిగా ముందే ప్రిపే అంటే ప్లాన్ చేసుకుని అంటే ఏదైనా మంచి గిఫ్ట్ అయితే అనుకుని ఉంటాము. ఇంకా మేము లాస్ట్ మినిట్లో అనుకున్నాం కాబట్టి ఇంకా షాప్స్ అన్నీ ఇక్కడ షాప్స్ చాలా తొందరగా క్లోజ్ అయిపోతుంది అనమాట. అందుకనేసి ఇంకా మేమైతే ఉండే దాంట్లోనే సర్దుకోవాలని చెప్పేసి ఇంకా చాక్లెట్ అయితే తీసుకున్నాం. అంటే ఒక క్యాడ్బరీ సెలబ్రేషన్ అయితే ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే చాలా అంటే చాలా హ్యాపీ, మా ఆయన కళ్ళల్లో చూడండి ఎంత వెలుగొస్తుందో, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు అనమాట ఇక్కడైతే. ఇంకా తీసుకొని వచ్చిన గిఫ్ట్ కూడా తనకైతే ఇచ్చేసాడనమాట.
ఇంకా కాళ్ళు అయితే మొక్కుతుంది, వద్దు వద్దు అంటున్నాడు. అసలు మా ఆయనకి ఇలాంటివి నచ్చదనమాట కాళ్ళు మొక్కేదంతా. ఇంకా పర్లేదు పర్లేదు ఇంకా కాళ్ళు మొక్కాలి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి ఇంకా కాళ్ళు అయితే మొక్కుతున్నాడు. ఇక్కడ నేనైతే కామెడీ చేస్తున్నాను అనమాట, ఆశీర్వాదం అంటే సుఖీ బావా సుఖీ బావా అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ నేనైతే కట్టాను అనమాట అన్నకి ఫస్ట్ టైం అనమాట. మా ఫ్యామిలీ మార అనిపించింది, because నేను ఈసారి అయితే మా అన్నకైతే కట్టలేదనమాట. ఇక్కడ కొత్త అన్న అయితే దొరికాడనమాట రాఖీతో నాకైతే ఈ ఇయర్ నుంచి. Thank you for being my family member brother. ఇంకా అంతే అనమాట. ఇక్కడ నుంచి రాఖీ కట్టేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. వాడు చూడండి, వాడు చాలా అంటే చాలా అతి అనమాట. ఇంకా అన్నీ అయిపోయింది లాస్ట్ మినిట్లో ఇంకా బొట్టు పెట్టి ఇంకా ఆశీర్వాదం తీసుకునే టయానికి ఇలా హారతిస్తున్నాను అనమాట. ప్లేట్ని అయితే తట్టేశాడు అనమాట వాడు మొత్తము. చాలా అంటే చాలా తులో బాబు అయిపోతున్నాడు వాడైతే. అంటే మొత్తానికి రాఖీ అయితే అంతా మొత్తం కట్టేసి అంతా అయిపోయినాక ఇంక ప్లేట్ చేతిలో పెట్టుకుంటే అప్పుడు తట్టాడనమాట. మళ్ళీ దానికి కూడా ఇంకా అనుకోకండి అది ఇది అని చెప్పేసి తప్పుగా. ఇంకా ఇంకొకే ఒక లోటు అనమాట, అదేం లేదు. ఇంకా మా అన్న కట్టలేదని చెప్పేసి రాఖీ అయితే పంపించాను మంచిగా. తను మా చెల్లి వాళ్ళైతే మా అన్నకైతే కట్టేశారనమాట. గిఫ్ట్స్ కూడా ఇంకా ఇచ్చేసారనమాట గైస్. ఇంకా ఇక్కడైతే అన్న అయితే డబ్బులు ఇస్తున్నాడు అనమాట. వద్దొద్దు అంటుంటే అన్న అన్న చెల్లికి ఇవ్వడంలో తప్పేం లేదమ్మా తీసుకో తీసుకో అని చెప్పేసి ఇంకా బలవంత పెడితే ఇంకా డబ్బులు అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ మా ఆయన కూడా ఓకే తీసుకో అన్నాడు. ఇంక ఇంటికి వచ్చాక ఇంకా మీరు షార్ట్ వీడియో చూసే ఉంటారనమాట. నేను మా ఆయనకైతే రాఖీ కట్టాను. ఏదో షార్ట్స్ చూస్తుంటే ఇంకా కట్టచ్చు అని చెప్పేసి అన్నారు. అందుకనేసి ఇక్కడ రాఖీ అయితే కట్టాను. రాఖీ కట్టేసి ఇంకా మా ఆయనకైతే చెప్తున్నా, నువ్వు నాకు రక్షగా ఉండు, నేను నీకు రక్షగా ఉంటా, అదే హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పేసి అన్నాను అనమాట. Bye bye.